మీరు చేసినటువంటి పాపాల్ని, మీరు చేసినటువంటి తప్పుల్ని, మీ చేతగానితనాన్ని ఐదు సంవత్సరాల్లో ఏం పీకలేక రెండు నెలల్లో మా మీద పడి ఏడ్చేటువంటి పత్రిక సాక్షి పత్రిక. నేను చెప్తాను ఈ సందర్భంగా, అతను రాసిన రాత రెండు సందర్భాల్లో రాశాడు. ఒకటి, తెలుగుదేశం పార్టీలో ఇక్కడ గ్రూపులు ఉన్నాయి, అసలు నామినేటెడ్ పదవుల కోసం ఎవడాయనకి చెప్పింది ఇక్కడ గ్రూపులు ఉన్నాయని? ఇక్కడ ఉన్నది ఒకటే గ్రూపు, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో చేసేటువంటి పని. పార్టీ నాయకులం, కార్యకర్తలం. నియోజకవర్గానికి వస్తే గుండుమల తిప్పేస్వామి గారు, ఎంఎస్ రాజు, నాయకులు, కార్యకర్తలు. ఎక్కడున్న వర్గాలు నీ ఇష్టానికి మా పార్టీలో చీలికలు పెట్టే విధంగా నిన్నటి సందర్భాన్ని ఉపయోగించి నాన్ లోకల్ లోకల్ ఎన్నికల ముందు ఏదైతే వాగారో, ఏదైతే ఏడ్చారో, ఏదైతే మీరు మొత్తుకున్నారో ప్రజలు ఇక్కడ ప్రజలు వినలేదు. నాన్ లోకల్ని గెలిపించిన దానికి ఫీల్ అవుతున్నారు. ఈ సందర్భంగా సాక్షి పత్రిక యాజమాన్యానికి సవాల్ విసురుతా ఉన్నా. మీ పదకొండు మంది ఎమ్మెల్యేల పనితీరు నా పనితీరు, నేను నా నియోజకవర్గంలో ఉన్న రోజులు, మీ పదకొండు మంది ఎమ్మెల్యేలు ఉన్న రోజులు, నేను నా నియోజకవర్గంలో చేసిన కార్యక్రమాలు, నేను ప్రజలతో ఉన్నటువంటి సమయం, ప్రజా సమస్యల పరిష్కారం కోసం నేను చేసిన పని, నేను ఇక్కడున్న రోజులు, మీ పదకొండు మందిలో ఒక్కరు నాకన్నా ఒక్క గంట ఎక్కువ ఉన్నా నేను నా ఎమ్మెల్యే కాకుండా ఆపినారనే రికార్డు ఏదైనా ఉన్నా, అటువంటి చరిత్ర ఏదైనా ఉన్నా మీరు ప్రచురించండి. నైతిక బాధ్యతగా నేను నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తాను. ఇలాంటి నీచ నికృష్టమైనటువంటి ఇంట్లో బాబాయిని చంపేసి, ఇంట్లో బాబాయిని గొడ్డలతో నరికించి సిబిఐ రావద్దండి, పోలీస్ ఎంక్వైరీ జరగద్దండి అని చెప్పేటువంటి సంస్కృతి నాకు లేదు. నేను ఉద్యమాల నుంచి వచ్చా, క్రమశిక్షణ కలిగినటువంటి నేత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేశా, ఈ రోజు శాసనసభ్యుడయ్యా. నా మీద మహిళలకు సంబంధించినటువంటి కేసులంటే అసలు మినిమం రాసేవాడికో, ఎడిటర్ గాడికో, సబ్ ఎడిటర్ గాడికో, రాసేవాడికో కనీసం మినిమం సెన్స్ వద్దా? ఖచ్చితంగా నేను కోర్టు ద్వారా నోటీసులు పంపిస్తా ఉన్నా, నాకు సమాధానం చెప్పాల్సిందే. నిరసనగా ఈరోజు ఈ పత్రికను తగలబెడతా ఉన్నా. మడకశిర నియోజకవర్గ ప్రజలు ఆనందంగా ఆరోగ్యకరంగా ఉండాలంటే ఇటువంటి నీచ నికృష్టమైన పత్రికని ఎవరు కొనొద్దండి, చదవద్దండి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఈ పత్రికని తగలబెడతారు.